రెయిన్ సైరన్ అనేది బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడుతోంది. దీంతో మరింతగా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. జీహెచ్ఎంసీ వ్యాప్తంగా రెడ్ అలర్ట్ జారీ అయింది. ఇప్పటికే జీహెచ్ఎంసీ ఎమర్జెన్సీ బృందాలు అప్రమత్తమయ్యాయి. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. అత్యవసరమైతేనే బయటకు రావాలని అధికారులు చెబుతున్నారు. అంతేకాదు, ఏపీలో పరిస్థితి కూడా అలానే ఉంది. కోస్తా జిల్లాలకు భారీ వర్ష సూచన చేశారు అధికారులు. ఎన్టీఆర్, బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి. మంగళగిరిలో 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది ఇప్పటికే. తెనాలిలో 18, బాపట్లలో 15, అమరావతిలో 14 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రానున్న 48 గంటల్లో ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిశా తీరాల మీదుగా కదిలే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. ఈ ప్రభావంతో ఈ రోజు, రేపు కోస్తా జిల్లాల్లో పలు చోట్ల భారీ నుండి
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లోని పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది వాతావరణ శాఖ. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. నదీ పరివాహక ప్రాంతాలు, లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సురక్షిత ప్రాంతాలకి వెళ్లాలని అధికారులు సూచిస్తున్నారు. హైదరాబాద్ కూడా వర్ష బీభత్సం పొంచి ఉంది. సిటీలోని పలు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు, కుండపోత వర్షం కురిసే అవకాశం ఉందని జీహెచ్ఎంసీ హెచ్చరించింది. ఇవాళ రాత్రి నగర వ్యాప్తంగా భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. జీహెచ్ఎంసీ వ్యాప్తంగా కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఈ నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. రాత్రి సమయంలో మరింతగా ఎక్కువ వర్షం కురిసే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. జీహెచ్ఎంసీ నార్త్ ఏరియాలు ముఖ్యంగా అంటే కూకట్పల్లి, మూసాపేట్, కుత్బుల్లాపూర్, గాజుల రామారం, అల్వాల్ ఏరియాల్లో ఈ రాత్రి కుంభవృష్టి కురుస్తుందని అంటున్నారు. 20 సెంటీమీటర్ల వరకు వర్షం పడే ఛాన్స్ ఉందని జీహెచ్ఎంసీ వార్నింగ్ ఇచ్చింది. నార్త్ ఏరియాల్లో అతి భారీ వర్షంతో పాటు ఈదురుగాలులు కూడా ఉంటాయని హెచ్చరిస్తున్నారు. ఈ సమయంలో కరెంటు కూడా పోవచ్చు, చెట్లు కూలిపోవచ్చు, విద్యుత్ స్తంభాలు ఒరిగిపోవచ్చు. ఇక రోడ్లు జలమయం అవుతాయని ముందుగానే అలర్ట్ చేస్తోంది జీహెచ్ఎంసీ. జీహెచ్ఎంసీ నార్త్ ప్రాంతంలో ఉండే కూకట్పల్లి, మూసాపేట్, కుత్బుల్లాపూర్, గాజుల రామారం, అల్వాల్ ప్రాంతాల్లో ఉండే జనం ముందుగానే అప్రమత్తం అవ్వండి, అన్ని పనులు ముగించుకొని త్వరగా ఇళ్లకు చేరండి అని అధికారులు చెబుతున్నారు.
అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రానున్న 72 గంటలు చాలా జాగ్రత్తగా ఉండండి అని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో హైదరాబాద్ లో మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా ఇప్పుడు ఏదైనా ఏదుంది అంటే రాజేంద్ర నగరే. సో అక్కడ పరిస్థితి ఎలా ఉందో వివరించడానికి మా ప్రతినిధి వాసు సిద్ధంగా ఉన్నారు. వాసు, ఏంటి సిచ్యువేషన్ ప్రస్తుతం ఎలా కనిపిస్తోంది? రాత్రికి భారీ వర్షం కురిసే అవకాశం ఉందంటున్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నారా? విపత్తు నిర్వహణ సంస్థలు, ఆ బృందాలు అన్ని కూడా అప్రమత్తంగా ఉన్నాయా? డీటెయిల్స్ చెప్పండి.
అల్పపీడన ధోరణిగా గత 2 రోజులుగా ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దాంతోపాటుగా హైదరాబాద్లో కూడా కురుస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఇటు హిమాయత్ సాగర్కి పూర్తి స్థాయిలో వరద నీరు చేరుకుంటుంది. ప్రస్తుతం హిమాయత్ సాగర్ వరద ఏదైతే ఆనకట్ట ఉందో ఆనకట్ట చూపిస్తున్నాను. సో అక్కడి నుంచి రాజేందర్ నగర్ ఎగ్జిట్ 17 దగ్గర ఏదైతే ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు ఉందో సర్వీస్ రోడ్డు మొత్తం కూడా వర్షపు నీరు రావడంతో ఇటు ట్రాఫిక్ పోలీసు అధికారులు కూడా బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి పూర్తిగా వాహన రాకపోకలు నిలిపివేసిన పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. హిమాయత్ సాగర్కి సంబంధించి Himayat Sagar full tank level 1763.5 అడుగులు ఉంది. కానీ ప్రస్తుతం 1761.45 అడుగులకు చేరుకుంది. సో ఈ నేపథ్యంలో అధికారులు హిమాయత్ సాగర్కి సంబంధించి 3 గేట్లు లిఫ్ట్ చేసి దాదాపు 2900 క్యూసెక్ నీళ్లు కిందకి దిగువకు విడుదల చేస్తున్నారు. హిమాయత్ సాగర్కి ఇటు ఇన్ఫ్లోకి సంబంధించి 1600 క్యూసెక్లు ఇన్ఫ్లో ఉన్నట్టుగా అధికారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 17 ప్రస్తుతం రాజేంద్ర నగర్ నుంచి టీజీపీఏ కిస్మత్పూర్ బండ్లగూడ జాగిరి వెళ్లే ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుపై ఇప్పుడు మీకు చూస్తున్నారు. ఇక్కడ వర్షపు నీరు చేరడంతో ఇటు పోలీసు అధికారులు అలాగే డ్యామ్కి సంబంధించిన అధికారులు అందరూ వచ్చి కూడా రోడ్డు బ్లాక్ చేసిన పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఓఆర్ఆర్ పైకి 2 వీలర్ 3 వీలర్ వాహనాలకైతే అనుమతి లేదు కాబట్టి సో వీళ్ళందరూ తిరిగిపోవాలంటే 3 కిలోమీటర్స్ పడుతున్నట్టు కూడా వాళ్ళందరూ చెప్తున్నారు. ఇటు పూర్తిగా హిమాయత్ సాగర్ సంబంధించి దోసడ, తాళ్లపల్లి, వెంకటాపూర్, చేవెళ్ళ, పరిగి, సో ఈ 4 ప్రాంతాల నుంచి భారీ స్థాయిలో వరద రెయిన్ఫాల్ ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడి నుంచి వరద హిమాయత్ సాగర్కు వస్తున్నట్టుగా అయితే అధికారులు లెక్కలు చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఇక జిహెచ్ఎంసీకి సంబంధించి రానున్న 72 గంటల్లో భారీగా వర్షం వచ్చే అవకాశం ఉందని అధికారులు చెప్పిన నేపథ్యంలో సో ఇటు జిహెచ్ఎంసీ అధికారులు, హైడ్రా అధికారులు, జలమండలి, ఇటు ఇరిగేషన్ శాఖ అధికారులు ఎక్కడైతే లేక్స్ ఉన్నాయో అందరూ కూడా అప్రమత్తమయ్యారు. జోన్లు వారీగా విభజించారు. ఒకసారి రెడ్ జోన్లు ప్రకటించినది మీకు చెప్తున్నాను. చార్మినారు, అదేవిధంగా ఖైరతాబాదు, కూకట్పల్లి, ఎల్బీ నగరు, సికింద్రాబాద్ జోను, అలాగే శేర్లింగపల్లి. సో ఈ జోన్లన్నిటి కూడా పూర్తి స్థాయిలో రెడ్ జోన్ ప్రకటించారు. సో ఈ రెడ్ జోన్ కారణంగా ఇక్కడ ఈ రెడ్ జోన్ ఏదైతే ప్రకటించారో దాంట్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు కూడా అధికార యంత్రాంగం చెప్తుంది. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్న పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, హైడ్రా అధికారులు కావచ్చు, వీరందరూ కూడా అప్రమత్తం అయ్యారు. ఇటు హైదరాబాద్కి సంబంధించి పూర్తిగా ఇటు జంట జలాశయాలు ఉస్మాన్ సాగర్, అలాగే హిమాయత్ సాగర్, దాంతోపాటుగా హుస్సేన్ సాగర్ కూడా వరద పోటెత్తింది. సో హుస్సేన్ సాగర్ నుంచి కూడా దాదాపు 1800 క్యూసెక్ నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ఆ నీరంతా కూడా అక్కడ అశోక్ నగర్, కవాడిగూడ నుంచి అటు పూర్తిగా మూసీలో కలిసే అవకాశం ఉంది. ఇప్పుడు ఏదైతే నా బ్యాక్ సైడ్ ఉన్న హిమాయత్ సాగర్ నుంచి రిలీజ్ అయిన వాటర్ కూడా మూసీకి వెళ్తుంది. సో ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడే ఈ వాటర్ వెళ్తుంది, దీంతో పాటుగా నైట్ మరింత భారీ వర్షం కురిసే అవకాశం ఉంది కాబట్టి దాదాపు 72 గంటలని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. కాబట్టి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఇక హైదరాబాద్కి సంబంధించి పూర్తి స్థాయిలో అత్యవసరం అయితే తప్ప బయటికి రండి, లేదంటే అవసరం లేదు. 72 గంటలు విపరీతంగా వర్షం కురిసే అవకాశం ఉందంటూ కూడా ఇటు వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. జిహెచ్ఎంసీ, దాంతోపాటు హైడ్రా అలర్ట్ మెసేజ్ కూడా పంపిస్తున్న పరిస్థితి నెలకొంది. దాదాపు 72 గంటలు భారీ వర్షం ఉన్న నేపథ్యంలో పూర్తిగా ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. హైదరాబాద్కి తలెత్తే అంశాలు మొట్టమొదటిగా వర్షం పడితే ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయి. సో ఎక్కడైతే ట్రాఫిక్ వర్షం ఎక్కడైతే లాగిన్ పాయింట్స్ ఉంటాయో అక్కడ వెంటనే పూర్తిస్థాయిలో భారీ మోటార్లు ఏర్పాటు చేసి ఆ వరద నీటిని పంపింగ్ చేసే అవకాశం చేసే విధంగా జిహెచ్ఎంసీ అధికారులు చర్యలు తీసుకుంటున్న పరిస్థితి నెలకొంది. ట్రాఫిక్ మళ్లింపుకు సంబంధించి ఇప్పటికే నగర వ్యాప్తంగా అనేక మందికి రోజు అలర్ట్లు ఇస్తున్నారు. ట్రాఫిక్ మళ్ళీ ఎక్కడైతే రోడ్డు బ్లాక్ అయిపోతుందో ఆ రోడ్డు బ్లాక్ అయిన దగ్గర వర్షపు నీరు చేరింది, రోడ్డు బ్లాక్ అయిందని అలర్ట్ మెసేజ్ చూపిస్తున్నారు. దానికి ప్రత్యామ్నాయంగా రూట్స్ ఎంచుకోవాలన్నట్టు కూడా ఇటు ట్రాఫిక్ అధికారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. మొత్తానికైతే ఇటు రానున్న 72 గంటల్లో భారీ వర్షాలు కురిసే నేపథ్యంలో ఇటు వాతావరణ శాఖ అలర్ట్ నేపథ్యంలో జిహెచ్ఎంసీ అధికారులు, హైడ్రా అధికారులు, ప్రభుత్వం అందరూ కూడా అప్రమత్తం అయ్యారు. ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది, దాదాపు 3 రోజులు ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా సెలవులు రద్దు చేసిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం రాజేంద్ర నగర్ ఎగ్జిట్ 17 దగ్గర అయితే ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు క్లోజ్ చేసిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది.
రైట్ వాసు.